జీవాల పోషణ ప్రధాన ఆకర్షణగా మారింది. పాడి, గొర్రెలతో పాటు కుందేళ్ల పెంపకంపైన ఆసక్తి పెరుగుతోంది. మేకలు, గొర్రెల మాంసానికున్నంత మార్కెట్ లేకపోయినా ఔత్సాహికులు మార్కెట్ అవకాశాలను అందిపుచ్చుకుని ఈ చెవుల పిల్లలను పెంచేందుకు ఉత్సాహం కనబరుస్తున్నారు.
స్వయం ఉపాధి కోసం చూస్తున్న వారంతా వ్యవసాయాధారిత రంగాలపైన, వ్యవసాయ అనుబంధ రంగాలపైన ఆసక్తిని కనబరుస్తున్నారు. మార్కెట్ అంత విస్తారంగా లేకపోయినా ఔత్సాహికులు కుందేళ్ల పెంపకానికి ముందుకొస్తూనే ఉన్నారు. మాంసం కోసం కంటే కూడా పిల్లల విక్రయం ప్రధానంగా సాగుతోంది కుందేళ్ల పెంపకంలో. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో కుందేళ్ల పెంపకం చేపట్టి ఆశాజనకంగా ఉందంటున్నారు బాషా. అతి సున్నితమైన కుందేళ్లను పెంచేందుకు శ్రద్ధ అధికంగా అవసరమవుతుందంటున్నారు పెంపకందారులు.
నేను ఫస్ట్ మొదటగా అన్నదాతలో కుందేళ్ల పెంపకం గురించి చదివాను. చదివిన తర్వాత ఎక్కడ దొరుకుతాయి ఏందనేది టోటల్గా ఎంక్వైరీ చేస్తే ఈ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు చెప్పారు, ఇది నందికొట్కూరు వాళ్ళు తీసుకెళ్లారు, అక్కడ మీకు మదర్ బ్రీడ్ దొరుకుద్ది అని చెప్పారు. అక్కడి నుంచి ఒక 100 ఆడ కుందేలు, ఒక 25 మగ కుందేలు తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకుని నేను దీన్ని బోన్లలో వేసుకుని జాగ్రత్తగా చూసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను. జనాలు వస్తుంటారు, పిల్లలు అవి తీసుకెళ్తుంటారు. ఇది మేము ఎక్కువగా దీన్ని పిల్లల ఉత్పత్తి కేంద్రం లాగా పెట్టుకున్నాము. 40 రోజుల తర్వాత పిల్లల్ని అమ్మకానికి పెడతాం.
ఆకులు అలములతో పెరిగే కుందేళ్ల ఆరోగ్యం పట్ల కొంత అప్రమత్తంగా ఉంటే పెంపకం లాభసాటిగా ఉంటుందంటున్నారు పెంపకందారులు.
9 గంటల లోపల మేత వేస్తాం పూర్తిగా. మేత వేసి నీళ్ళు బోళ్ళు అన్నీ సప్లై చేసి మళ్ళీ ఒక్కో రోజు మరుసటి రోజు దానా వేస్తాం. మొక్కజొన్న పిండి, తవుడు, మిల్లర్ మిక్చరీ ఇవన్నీ మిక్సింగ్ చేసి 70 గ్రాములు 70 గ్రాములు ఒక్కో దానికి సప్లై చేస్తాం. తర్వాత ఇంకా పాలు బాగా పిల్లలకి ఉత్పత్తి బాగా హ్యాపీగా తిరుగుతుంటాయి.
పెంపకం కేంద్రంలో ఉత్పత్తైన పిల్లలను కనిగిరి, పొదిలి, విజయవాడ, ఒంగోలు, గుంటూరు నుంచి ఔత్సాహికులు వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
ఇక్కడ మామూలుగా కుందేలు పెంచుతున్నారని తెలిసి కుందేలు ఫారంలో తీసుకుని వెళ్ళి పెంచుకుందామని నాకు ఇంట్రెస్ట్ ఉండగానే తీసుకెళ్తున్నాను. ఊరగా షో కోసం పెంచుకొని మామూలుగా వచ్చిన పిల్లలు కూడా నేను కూడా ఉత్పత్తి చేసుకుంటా.
కుందేళ్ల పెంపకంలో దీర్ఘకాలం కొనసాగుతున్న వారు పెద్దగా కనిపించకపోయినా కొత్తగా పెంపకంలోకి వస్తున్న వారు లేకపోలేదు. వాణిజ్య సరళిలో పెంపకం చెయ్యాలనుకునేవారు మాత్రం మార్కెట్ చూసుకునే కుందేళ్ల పెంపకం చేపట్టాలి.